చాలా భయపడ్డాం నిజంగా చెప్పాలంటే. ఏదో మాకు వాతావరణం అనుకూలించిందో ఏదో జరిగింది.
ఏం లేదు, కష్టపడ్డా.
వారోత్సవాల భాగంగానే ఈ వెహికల్ను కూడా ఏర్పాటు చేసిండ్రు. జిల్లా పోలీస్ ఎస్పీ, కలెక్టర్ సార్ కూడా ఆ వాహనానికి పూజ చేస్తున్నారు. అలాగే కొబ్బరికాయను కూడా కొట్టి ఆ వాహనానికి శాంతి చేకూర్చిండ్రు. ఈ ట్రాఫిక్ కంట్రోల్ విషయంలోనే జర ప్రాబ్లం ఉండేది, ఇక దాన్ని కూడా తీర్చాలని చెప్పేసి ఈ రోడ్ సేఫ్టీ పర్పస్, ఈ ట్రాఫిక్ను నియంత్రించనీకే సారే స్వయంగా ఈ వాహనాన్ని మన కలెక్టర్ సార్ జెండా ఊపి ఈ వాహనాన్ని ప్రారంభిస్తున్నారు. అడిషనల్ కలెక్టర్ సార్ మరియు కలెక్టర్ గారు ఇద్దరు ఈ వాహనాన్ని జెండా ఊపి ప్రారంభిస్తున్నారు.
సార్ ఇక్కడ సార్, సార్.
అందరు హర్షధ్వానాలు మంచిగా హ్యాపీగా, ఎందుకంటే ట్రాఫిక్ పోలీస్ కోసం ఏర్పాటు చేసిన వెహికల్ ఇది.